మీకు ఒక చిన్న సర్ప్రైజ్. ఇక్కడ ఏమున్నారో చూడండి. ఇక్కడ శివయ్య ఉన్నాడు. మీరు చేయగలుగుతారా శివయ్యని? బృందా, ఏం చేస్తున్నారు? పూజ చేస్తున్నారా? పూజ చేస్తున్నారా బృందా?
Yes.
ఓం నమః శివాయ. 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 ఓం శివాయ. షణ్ముఖ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. షణ్ముఖ. ఓం నమః శివాయ. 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 ఓం
నమః శివాయ. ఓం నమః శివాయ.
Om Arunachala. Welcome back to MANIDWEEPAM VLOGS. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ మరో చక్కని వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఈరోజు. ఈరోజు సండే కదండి. పిల్లలు భగవద్గీత క్లాస్ అయిపోయిన తర్వాత నిన్న షణ్ముఖ ఒక చిన్న షార్ట్ని నా మొబైల్లో చూశాడనమాట. అదేంటంటే జస్ట్ ఐస్ క్యూబ్స్తో శివలింగాన్ని చేయడం. అయితే నిన్న ఒక బౌల్లో చేసి ఉంచాను, వేసి ఫ్రిడ్జ్లో ఉంచాను అనమాట. అది క్యూబ్స్ లాగా ఇలా అయిపోయింది. అయితే దాన్ని తీసుకొచ్చి ఈరోజు భగవద్గీత క్లాస్ అయిపోగానే చిన్న సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి ఇద్దరిని పైనుండి కిందికి రండి అని పిలిచాను. అంతే, ఇంకా పూజలు మొదలు పెట్టేశారు, పెట్టేశారు, పెట్టేశారు. కన్నుల విందుగా అయిపోయిందండి ఈరోజైతే నాకు. నిజంగా మీతో ఒక విషయం షేర్ చేసుకోవడం నేను మర్చిపోయాను. ఏంటంటే యాక్చువల్గా చిన్నపిల్లలకి ఇద్దరికి కూడా రెండు గల్లల్ని కొన్నాను అనమాట. అయితే అవేంటి అంటేనా, చిన్నపిల్లలు బృందా బర్త్డే 4th, November 4th. అయితే అప్పటికి కైలాసానికి వెళ్దాము అని చెప్పేసి అందులో మనీ జమ చేద్దాము అని చెప్పేసి కొన్నాము. అయితే అన్ఫార్చునేట్గా అవి దొంగతనం అయ్యాయి అన్నమాట ఇంట్లో. అంటే తీసేశారు వాటిని పిల్లల్ని. అయితే ఇందులో మనీ ఉంది అని చెప్పేసి తెలుసుకొని వాటిని తీసేశారనమాట. అది పక్కనుంచితే ఎవరు తీశారు ఏంటి అన్నది పక్కనుంచితే, బట్ ఈరోజు వీళ్ళు చేసినటువంటి పూజల ఫలితంగా మాకు ఒక సొల్యూషన్ అయితే దొరికింది. నేను అనుకున్నాను శివయ్య వీళ్ళు చేసినటువంటి పూజలని అందుకొని వీళ్ళని కరుణించాడు అని నిజంగా నమ్మాను.
శివ గంగాధర హర హర భోలే నమః శివ గంగాధర.
వింటున్నారుగా వీళ్ళు చేసేటువంటి పూజలు. నిజంగా ఆ కైలాసంలో ఉండేటువంటి శివయ్య కరిగిపోయి ఈరోజు మాకు ఎంతో ఆనందాన్ని కలిగించాడు. నిజంగా ఒక దగ్గర దగ్గర ఒక 10-15 డేస్ అవుతుంది నా మనసు మనసులో ఉండట్లేదు, ఇది ఎలా అయింది ఎలా అయింది అని. నిజంగా శివయ్య కరుణించాడు. అంతే కదా అండి, శివయ్యని నమ్ముకున్న వాళ్ళకి ఎప్పటికీ ద్రోహం అనేది అయితే జరగదు. నిజంగా నాకు ఈరోజు ఎంత హ్యాపీ అనిపించిందంటే నేను మాటల్లో కూడా చెప్పలేను. మా అమ్మ ఎప్పుడు ఒక మాట అంటుండేది, నన్ను నమ్ముకో నీకేం తక్కువ చేస్తాను అనేవాడు నా శివయ్య.
నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ, గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ, గంగాధరాయ శివ గంగాధరాయ.
ఈరోజు శివయ్యని అలా చూస్తుంటే వీళ్ళు పిల్లలు చేసిండేటువంటి పూజలకి తికమక పడిపోయింటాడేమో అని అనిపించింది.
బాగున్నావా శివయ్య? మేము మంచిగా చేసినామా శివయ్య? బాగుందా బాగాలేదా చెప్పు.
బాగుందని చెప్పిందా? కిస్ కూడా పెట్టావా నువ్వు శివయ్యకి?
అలా పూజ చేస్తున్నారు చేస్తున్నారు గంటల తరబడి. ఆల్మోస్ట్ ఈరోజు 12:30కే భగవద్గీత అయిపోయింది. అయిపోయినప్పటి నుంచి మొదలుపెట్టారు వీరి పూజలు. ఆల్మోస్ట్ 1:30 అవుతుంది, 2 అవుతుంది, అయినా శివయ్య దగ్గర వదలట్లేదు. ఏ జన్మలో చేసుకున్న పుణ్యము నిజంగా ఈ జన్మలో శివయ్యకి ఇలాగా పూజ చేసుకునే అవకాశం అనేది అయితే కల్పించాడు. మరి మీకేమనిపిస్తుంది ఒకసారి నాతో? నిన్న కూడా వీడియోలో నేను రిక్వెస్ట్ చేశాను, కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను చదివి రిప్లై ఇస్తాను అని. తర్వాత ఇంకా బృంద శివతాండవం స్టార్ట్ చేసేసింది. జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్యలంబితాంబుజంగతుంగమాలికాం డమడ్డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు న శివ.
శివం శివం శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరీ విలోల వీచి వల్లరీ విరాజమాన మూర్ధని దగద్దగద్దగద్దగజ్వలల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ధరాధరేంద్ర నందిని విలాస బంధు బంధుర స్ఫురద్దిగంత సంతతి ప్రమోదమాన మానసే కృపాకటాక్ష ధోరణి నిరుద్ధ దుర్ధరాపది క్వచిద్దిగంబరే మనో వినోదమేతు వస్తుని. ఓం నమః శివాయ. సదాశివం భజామ్యహం, సదాశివం భజామ్యహం. ఓం నమః శివాయ. సహస్రలోచన ప్రబుద్ధ్య శేషలేఖ శేఖర ప్రసూన ధూళిధోరణి విసూదరాంగి పీఠ భుజంగరాజమాలయ నిబద్ధ జాట జూటక శ్రియై చిరాయ జాయతాం చకోర బంధుశేఖర. కరాలఫాలపట్టికా ధగద్దగద్దగద్దగజ్వలద్ధనంజయాహుతి కృత ప్రచండ పంచశాయకే ధరాధరేంద్ర నందిని కుచాగ్రచిత్రపత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ. నవీన మేఘమండలీ నిరుద్ధ దుర్ధర స్ఫురత్కుహూనిశీతిని తమః ప్రబద్ధ బద్ధ కందరः నిలింప నిర్జరీధరస్తనోతి కృత్య సింధురः కళానిదాన బంధురः శ్రియం జగద్దురంధరः. ఓం నమః శివాయ. ప్రఫుల్ల నీల పంకజ
పపంచకాళిమ ప్రభ
వలంబికంఠకందలి రుచి ప్రబద్ధకందరం స్మరచ్చిదం పురచ్చిదం భవచ్చిదం మఖచ్చిదం గజచ్చిదాంధకచ్చిదం తమంతకచ్చిదం భజే. అఖర్వ సర్వమంగళా కళాకదంబమంజరి రసః ప్రవాహ మాధురి విజృంభణామధూరకం స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంతకాంధకాంతకం తమంతకాంతకం భజే.
జయత్వదభ్రవిభ్రమద్భుజంగమస్వస ద్వినిర్గమస్ఫురత్కరాలఫాలహవ్యవర్ధిమిద్ధిమిద్ధిమిద్ధిమిద్మృదంగతుంగమంగళ ధ్వనిక్రమ ప్రవర్తితా ప్రచండతాండవః శివ. దృషద్విచిత్రకల్పయోర్భుజంగమౌత్రికస్రజోర్గరిష్టరత్నలోష్టయో సృహుద్దిపక్షపక్షయో తృష్ణారవింద్రచక్షుషో ప్రజామహీ మహేంద్రయో సమం ప్రవర్తి కర్మదా సదా శివం భజామ్యహం. కదా నిలింప నిర్జరీ నికుంజకోటరే వసన్ విముక్త దుర్మతే సదా శిరస్తమంజలిం వహన్ విముక్తలోలలోచనోలలామఫాలలగ్నః శివేతి మంత్రముశ్చరన్ సదా సుఖీ భవామ్యహం. ఇమం హి నిత్యమేవ ముక్తముత్తమోత్తమం స్తవం పఠన్ స్మరన్ దువన్నరో విశుద్ధిమేతి సంతతం. హరే గురౌ భక్తిమాశు యాతి నాన్యతా గతిం విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. విమోహనం హి దేహినాం సుశంకరస్య చింతనం. ఓం నమః శివాయ. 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 చెప్పు. ఓం నమః శివాయ. షణ్ముఖ చెప్పు నాన్న. ఓం నమః శివాయ. కానీ చెప్పమ్మా. ఓం నమః శివాయ. ఆల్రెడీ చెప్పేసినావా? Good job. ఇలాగ శివతాండవ స్తోత్రం చేస్తూ బృంద, షణ్ముఖ, నేను చూస్తూ శివుని స్మరణలో అలా ఉండిపోయి అంతలోనే ఇంకా వాళ్ళ నాన్నగారు వచ్చారు. ఇంకా పూజ చేసిండేది చూయిస్తూ నానా నానా దా దా అంటూ ఇంకా నువ్వే చూపించావు కదా, చూపిస్తున్నాడు. ఇలా అయితే ఈ ఆదివారం శివుని తాండవంతో శివ పూజతో రోజైతే గడిచిపోయింది. ఓం నమః శివాయ.